Kenapa tak tidur lagi, ha?
ఇప్పుడు మనము స్పిరిట్ గేమ్ ఆడుతున్నాం. మన చేతులు మాత్రం అస్సలు వదిలిపెట్టకూడదు, ఓకేనా? ఒకవేళ భయపడ్డా కానీ చెయ్యి మాత్రం అస్సలు వదలకూడదు, ఓకేనా? ఏ టైంలో అయినా కానీ నిమ్మకాయ వదలకండి.
Okay.
దెయ్యం వచ్చినప్పుడు గట్టిగా ఉండండి, ఓకేనా? ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా భయపడతాడు. భయంలో చేతులు వదిలితే మాత్రం ఖచ్చితంగా దెయ్యం వస్తుంది, అర్థమవుతుంది కదా? సిన్సియర్గా అసలు భయపడకుండా చేతులు మాత్రం వదలకండి, ఓకేనా?
Okay.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేతి పట్టుకోండి.
చేయి పెట్టుకో.
అటు పెట్టుకోండి నిమ్మకాయ, ఆ చేతిలో పెట్టు. మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, అర్థమవుతుందా?
Okay.
మీరు మాత్రం చెప్తున్నా అసలు చేతులు వదలకండి. చేతులు వదిలితే మాత్రం చాలా డేంజర్ అవుతుంది, ఓకేనా?
ఏంటి?
ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ దెయ్యాలు ఉన్నాయో లేవో మనం అడుగుదాం.
Okay.
ఇక్కడ ఏమన్నా ఆత్మలు ఉన్నాయా? నువ్వు అడుగు.
ఇక్కడ ఏమైనా ఆత్మలు ఉన్నాయా?
Anybody is there?
ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇక్కడ ఏం లేవు, ఓకేనా? మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేద్దాం.
Okay.
భయపడకండి, ఓకేనా? ఏమన్నా వచ్చినా. ఇక్కడ ఏమన్నా ఆత్మలు ఉన్నాయా?
ఇక్కడ ఎవరైనా ఉన్నారా?
Anybody spirit in the room?
ఇంకా ఏమంటలే. ఇక్కడ ఏమన్నా ఆత్మలు ఉన్నాయా?
నాగరాజు గారు వేసుకోండి.
ఇక్కడ ఏమైనా ఉన్నారా ఎవరైనా?
Anybody is there in Charlie?
ఇక్కడ ఎవరన్నా ఉంటే మాత్రం ఒకసారి పెన్ను కదులు.
చెప్పు.
ఇక్కడ మేము తప్ప ఎవరైనా ఉంటే పెన్ను కదులు.
ఇక్కడ ఎవరైనా స్పిరిట్స్ కానీ ఆత్మలు కానీ ఇక్కడ ఉంటే ఈ పెన్ కదలాలి. ఇప్పుడు మీరున్నారా లేదనేది మాకు తెలియాలి కదా. మరి మేము మీతో మాట్లాడాలనుకుంటున్నాం.
ఇక్కడ ఏదో ఉంది, జాగ్రత్త, వదలొద్దు, చేతులు మాత్రం వదలొద్దు. ఇక్కడ ఉంటే నీ పేరేంది?
చెప్పు.
What's your name?
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉన్నారు?
ఎందుకు వచ్చారు?
మీకేం కావాలి అసలు?
నేను ఇక్కడే ఉన్నా. చాలా
పొట్టి నువ్వు పొట్టి అడుగు, నువ్వు అడుగు పొట్టి.
అడుగు. ఎవరు నువ్వు?
ఎవరు
వెళ్ళి అడుగు.
నువ్వు అడిగే, నువ్వు అడుగు, నువ్వు అడిగే బాబు, నువ్వు అడిగే.
నువ్వు అడుగు. నువ్వు అడుగు.
ఇద్దరు వెళ్తుందా?
ఎందుకు వచ్చావు నువ్వు?
ఏం కావాలి నీకు? ఎందుకు వచ్చావు? నీకేం కావాలి?
ఏం కావాలి నీకు?
నీకేం కావాలి చెప్పు, మేము చేస్తాం. కొట్టి కొట్టి
వదిలే ప్లీజ్, వదిలే వదిలే వదిలే. చరణ్
అనే
నువ్వు
అనే చరణ్ అనే అనే చరణ్ లేగని అనే చరణ్ అనే లేగని అనే లేగను అనే అనే లేగను.
ఏమైందండి నీకు అసలు?
అమ్మా, ఇది చాలా డేంజరస్ రా. అరే చాలా డేంజరస్.
నువ్వు నాకు భయం వేసి నాకు చాలా భయం వేసింది. నువ్వు ఒకసారి పద, చూద్దాం.
ఆగ్రా ఆగ్రా
ఉండు, నాకు భయం వేస్తుంది అక్కడ.
అటు చూడు. రమ్య, రమ్య,
పోటీ.
రమ్య, నీకేం కావాలి? రమ్య,
రమ్య ఎవరురా?
నీకేం కావాలి?
ఎవరు?
నువ్వే కదా.
నేను రమ్యని కాదు.
మళ్ళా నీ పేరేంది? నీ పేరేంది చెప్పు, నీ పేరేంది చెప్పు.
నా పేరు లక్ష్మి.
ఏమైంది? ఏమైంది?
నన్ను చంపేశారు.
ఎందుకు? ఎందుకు చంపేసావు? నువ్వు మా రమ్యను వదిలేసి వెళ్ళిపో. కొట్టి ఇటు సైడ్ ఇటు. నువ్వు మా రమ్యను వదిలేసి వెళ్ళిపో. ఆగు ఆగు ఆగు.
అన్న, నన్ను వదిలి వెళ్ళిపోకండి బాబు, నేను ఒక్కడినే ఉంటాను.
ఇదిగో దేవుడి మందరకాయ. రమ్య,
ఒకటి లేకు, ఒకటి లేకు.
ఏమైంది?
ఏమైంది పోటీ? ఏమైంది పోటీ?
చరణ్,
అన్నయ్య చరణ్కి ఏం కాలేదు అన్నయ్యకి.
అమ్మా
నీకేమైంది?
అమ్మా, ఈ గేమ్ చాలా డేంజరస్. ఇంకోసారి లైఫ్లో ఎప్పుడు ఆడదు, సరేనా?
వద్దులే, నువ్వు ఇలాంటి గేమ్లు ఎప్పుడు ఆడకూడదు నువ్వు.
నీకేం కాలేదుగా?
మరి ఎవరికి ఏం కాలేదు, వెళ్ళిపోయింది.
పర్వాలేదు.